అవసరం వచ్చింది లేత ఆయన పుట్టలేదు ఆయన మహాతత్వంగానే ఉన్నాడు కానీ బ్రహ్మకి విష్ణువుకి ఒక తగాద వచ్చింది విష్ణువు బ్రహ్మ ఓ చోట కలుసుకున్నారు కలుసుకున్నప్పుడు ఏమైంది విష్ణువుకి బ్రహ్మదేవుడు తప్పితే ఎవరూ కనపడాల బ్రహ్మదేవుడు ముందు వచ్చాడు ఆయనకి ఆయన తప్పితే ఎవరూ కనపడలా ఏమనుకున్నాడు బ్రహ్మదేవుడు కూడా అజ్ఞానంలో పడి నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి సృష్టికి మూలం నేనే అనుకున్నాడు ఇది అజ్ఞానం ఆఫీస్ అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక నువ్వు ఒక్కడవి ఉంటే నీదే ఆఫీసా మొత్తం అంతా ఆయన ఉండి అనుకున్నాడు కృష్ణుడు ఎవరు కనపట్టలేదు అంత జలం నేను ఒక్కండే అంటే నేనే మూలం ఆయనకి ఎంతో పద్మం ఉంది పద్మ అనుకో నాళం ఉందా నాళం ఎవరో పెద్ద మనిషి ఉన్నాడు అక్కడ విష్ణువు ఆయన పైకి వచ్చాడు నోరు మూసుకో మూసుకో నేనున్నాను అన్నాడు నీకంటే ముందు నేను అన్నాడు ఇద్దరికి తపదా ఎందుకు వస్తుందండి అహంకారం దేవుడైనా సరే విష్ణువైనా సరే శివుడైనా సరే బ్రహ్మ అయినా సరే నేను నాది అన్న భావన ప్రవేశించగానే అజ్ఞానంలో పడినట్టే లెక్క పడ్డారు ఇద్దరు గోతులు పడ్డారు నేను ముందంటే నేను ముందని దెబ్బలు ఆడుకున్నారు వాళ్ళిద్దరికీ మధ్యలో